Audio Jungle.
Welcome to Telugu news nine. అధికారుల సమీక్ష సమావేశంలో రెవెన్యూ అధికారులపై ఫైర్ ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్రెడ్డి రైతులకు ఖరీఫ్ సీజన్లో సాగునీరు సరఫరాపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగానే అగ్రికల్చర్ ఏవో మహేష్ పనితీరుపై మండిపడ్డారు. తాను మాజీ ఎమ్మెల్యేగా సంవత్సరం క్రితం ఉన్న సమయంలో అగ్రికల్చర్ అధికారులపై చాలా చాలా అలిగేషన్స్ వచ్చాయని, రైతులకు సంబంధించిన ఎరువులు, విత్తనాలు వాటిని ల్యాబ్ టెస్ట్ పంపించి అక్కడ మేనేజ్ చేసి, ఫర్టిలైజర్స్ వారిని బెదిరింపులకు లోను చేసి అక్కడ మేనేజ్ చేసి రైతులను నిలువునా ముంచే పని చేస్తే సహించేది లేదని, అప్పటిలాగే ఇప్పుడు చేస్తే కుదరదంటూ అగ్రికల్చర్ ఏడి మీకు చెబుతున్న మీ కింది స్థాయి అధికారులను మీ స్టాఫ్ను కంట్రోల్లో పెట్టుకోవాలని, రైతులకు ఇచ్చే వాటిని ఆదాయ వనరులుగా చేసుకుని ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే ఉద్యోగాలు వదిలేసి ఇంటికి వెళ్లాలని ఆదేశించారు. కింది స్థాయి అధికారులు ఎలా పని చేస్తున్నారో ఏడి కంట్రోల్లో ఉంచుకోవాలని, చేతకాకపోతే నా వేలో నేనేంటో చూపిస్తానని సమీక్ష సమావేశంలో అగ్రికల్చర్ అధికారులపై ఎమ్మెల్యే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి హెచ్చరించారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
చాలా చాలా అప్పుడు అంటే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కాదు చెప్పేది, నేను ఐదేళ్ల కథ చెప్తున్నాను. నిన్న వన్ ఇయర్ కింద I think Emmiganur మండలం మీరే అనుకుంటా ఏవో.
ఏమన్నా లాస్ట్ ఇయర్ నేను
ఇప్పుడు ఎవరున్నారు?
నేను
ఇంకా మీరే కదా అంటున్నా, ఏవో ఎమ్మిగనూరు మండలం మీరే కదా.
నేనే సార్.
ఏం పేరు మీ పేరు?
మహేశ్వర్
మహేశ్వర్. సో దీనికి ఎమ్మిగనూరు మండలంలోనే మీరు ల్యాబ్ టెస్ట్ పంపిస్తున్నారు, పంపించిన తర్వాత రిపోర్ట్స్ని మేనేజ్ చేస్తున్నారు, మేనేజ్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చి వాళ్ళని ఫర్టిలైజర్ షాప్ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అక్కడి నుంచి మేనేజ్ చేసి ఇది ఎంత దారుణం అంటే రైతులకు సంబంధించిన దాంట్లో డ్యామేజ్ అయిపోయి పూర్తిగా ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే ఇది not tolerable. నేను కైండ్లీ నేను చెప్తున్నా కొన్ని, ఎందుకంటే నాకు ఇప్పుడు నిన్న కూడా నేను వచ్చిన తర్వాత మీ స్పెసిఫిక్గా నేను రివ్యూ చేయాలని ఎందుకు చెప్తున్నానంటే ఏదనేది మనకు బాధ్యత ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు ఓవర్గా ఏది పడితే అది చేసుకుంటూ పోతూ ఉంటే మాత్రము, ఇన్ఫ్యాక్ట్ నేనేం చెప్పండి, మొన్ననే వచ్చినప్పుడు ఏవో కూడా అక్కడ వచ్చారు కొంతమంది, నేను లీవ్లో వెళ్ళిపోండి పని చేయొద్దండి, ఎందుకంటే ఇది ఈ లెవెల్లో పోతే చాలా ప్రమాదం. ఎందుకంటే నేను I don't want speak in front of everybody, I have complete detailed report what is happening, what happen. మీరు ఏడి గారు, నేను అనేది ఏంటంటే కొంచెం మీ టీంని కంట్రోల్ పెట్టుకోవాలి. లేదు మీకు చేత కాదంటే చెప్పండి, will take other options.
I will follow.
Kindly చెప్తున్నా, ఎందుకంటే ప్రతి ఫర్టిలైజర్ షాప్స్ దగ్గర కూడా వీళ్ళు రైతులకు ఇచ్చేటువంటి ఇది అమృతం. మీరు దాంట్లో కూడా ఇష్టం వచ్చినట్టు ఆదాయ వనరులు చేసుకొని గందరగోళం చేసుకుంటూ పోతా ఉంటే It's not tolerable. మూడు నాలుగు షాప్స్, మూడు నాలుగు శాంపుల్స్. ఆదోన్లో ఒక ల్యాబ్ ఉంది. ఇక్కడ చూస్తే మనం ఇంకొకటి ల్యాబ్ ల్యాబ్ టెస్టింగ్ ఎక్కడ పంపుతున్నాం మనం? మంగళగిరికి పంపుతున్నారు, తాడేపల్లికి పంపుతున్నారు. You could able to change that reports అంటే ఎట్లా? Is it possible? ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించినాక అన్ని చర్యలు చేపట్టడం జరుగుతోంది. ఈరోజు ముఖ్యంగా పశ్చిమ ప్రాంత కర్నూలులో మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వ్యవసాయ శాఖ మీద రివ్యూ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎంతమంది సోయింగ్ చేశారు, అదే రకంగా ఈరోజు ఇంకా వర్షపాత నమోదు ఇంకా తక్కువగా అయినందువల్ల ఎటువంటి చర్యలు తీసుకుని ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో అనుసంధానం చేసుకుంటూ ఖరీఫ్ సీజన్లో ఉన్నటువంటి రైతులకు ఎక్కడైతే మనకు నీళ్లు సాగునీరు అందలేదో ఆ అందేటువంటి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ రోజు ఇటు ఆర్డిఎస్ రైట్ కెనాల్ కానీ, అదే రకంగా ఎల్ఎల్సి కానీ, జీడిపి కానీ, అదేవిధంగా గుండ్రేవులు కానీ, వేదావతి కానీ, ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఇలాంటి పరిస్థితి వచ్చిన రోజున ఈ సాగునీటి ప్రాజెక్టులన్నీ వస్తే ఈ ప్రాంత ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు నీటికి ఇబ్బంది కాకుండా ఉండేటువంటి కార్యక్రమాలు చేపడితే దురదృష్టం గత ప్రభుత్వంలో ఈ ప్రాజెక్టులన్నీ రివర్స్ టెండరింగ్ పేరు మీద నాశనం చేయడం జరిగింది. మళ్ళీ వాటన్నిటిని కూడా ఈరోజు రివ్యూ చేయడం జరుగుతూ ఆయకట్టును ముఖ్యంగా ఈరోజు వర్షపాతం నమోదు తక్కువైనా కూడా ఎంతమంది ఏ గ్రామంలో ఏ పంటలు ఎంత విస్తీర్ణంలో వేశారు ఆ వివరాలన్నీ తీసుకురమ్మని చెప్పాం. అదేవిధంగా గాజులు తిన్న ప్రాజెక్టులో గత ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ రోజు త్రీ పాయింట్ ఫైవ్ టీఎంసీ అడిషనల్గా మనం అలొకేషన్ చేయడం జరిగింది, ఫోర్ పాయింట్ ఫైవ్ టీఎంసీతో అదనంగా. దానికి కారణం గతంలో ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం నవ్వి చంద్రబాబు గారు పట్టిసీమ కడితే రాయలసీమకు ఎట్లా నీళ్లు ఉపయోగపడతాయని నవ్వినటువంటి పెద్దలకు బుద్ధి వచ్చే విధంగా ఈరోజు ఆ పట్టిసీమ నీళ్లు అక్కడ గోదావరి జలాలు వినియోగించుకుంటే శ్రీశైలం డ్యాంలో ఉన్నటువంటి కృష్ణా అనుసంధానం చేసినటువంటి నీళ్ళని అక్కడ నిలబెట్టుకొని ఈ ప్రాంతానికి హంద్రీ ద్వారా మనకు త్రీ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్లు అలొకేషన్ చేసి ఆ నీళ్ళని రియలైజేషన్ రావడానికి పోయినసారి ఫెయిల్ అవ్వడం జరిగింది వీళ్ళు. అందుకే ఆ నీళ్ళని మళ్ళీ ఈరోజు నూట పది వన్ టెన్ దగ్గర ఉన్నటువంటి వెంటని పెట్టి గతంలో చేసినటువంటి ఆ కార్యక్రమాన్ని మళ్ళీ పునరుద్ధరించి ఆ నీళ్ళని మళ్ళీ గాజుల దిన్నెకి తెస్తే ఆ నీళ్ల ద్వారా ఈరోజు రైతులకు వర్షపాత నమోదు తక్కువ ఉన్న ఆయకట్టును కూడా పెంచి ఆ నీళ్ళని ఖరీఫ్లో కూడా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోబోతున్నామని తెలియజేస్తున్నాం.